మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
क्या कि आ रहा है तो आई हमारे वरदराज रेड्डी साहब एमएलए इजवाड़े में ही उनसे क्या बोलेंगे तो सभा आओ तुम्हें, अब हमें तुमना को उनको बोले अब तो प्रेजेंट है सो कमेटी वाले से बात करा दी को बोली वो क्या तो रहा तो तुम्हारे से बात करो कहते ही नो हमारे वसीम साहब वो इंस्पेक्टर साहब तो जरा बात करो सर, एमएलए साहब सभा आती कहते उनसे भी बोली, वसीम साहब से भी बोली हमारी सभा आतो बोलो बात करने वास्ते। अब वो तुम्हें क्या तो सर्वे गिरवे है तो करा ले उनको बोली एमएलए साहब वो ये कमेटियां डालने के बारे में रहते कमेटियां क्या तो ये हैंड ये ये बंका है, हाँ एक तो चालीस बंका तक वो बंका हाँ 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 नहीं नहीं हमारे को प्रेजेंट है सो कमेटी वाले को हाँ नहीं नहीं तो वक्फ बोर्ड की कमेटी डालने दे डालने नहीं लो, ऐसे ट्रस्टी प्रॉपर्टी है। वक्फ बोर्ड प्रॉपर्टी अलग हो, वक्फ बोर्ड वक्फ करे तो प्रॉपर्टी अलग हो, वक्फ बोर्ड प्रॉपर्टी अलग हो, ट्रस्टी प्रॉपर्टी अलग। वो तो है कोर्ट में है, अपना मालूम नहीं तुम्हें कोर्ट को डाले सो कोर्ट की डाले से तुमने ऑर्डर दिलाए नहीं क्या? वो दो आदमी फोतुटू वाले वो नो कोर्ट गए सो तुम हमने नोटिस दिए नहीं दिए तो डाल डाले थे टाइम को हमें दाल को भी है, अब दाल को भी है आती लेखाती क्या लेखाई से क्या करते नहीं। अब तुम्हें क्या करना अगर को तो तुम्हें सर्वे गिरवे कोर्ट बोले सो काम करेंगे तुम्हारे मर्जी से करती नहीं बरोबर कर लो क्या हैंडल, कौन हैंडल करती है तुम ना वो कौन करती हाँ, कर लो, तुम्हें क्या करती करो जाओ जाओ।
कर लेना
అట్లా కాదయ్యా, నువ్వు ఎప్పుడో ఎవరో తెలియదు, ఇది నలభై ఏళ్ళ నుంచి మేము చేస్తున్నాము, అంతకుముందు నలభై ఏళ్ళ నుంచి మా పెద్దోళ్ళు చేస్తున్నారు.
तुम्हें करते तुम्हें कोर्ट में क्या कर लो
విషయ మేము రేపు కోర్టులో ఉంది, కోర్టులో ఉండేంత వరకు ఉండమంటే ఉండరు, ఎమ్మెల్యే గారు వచ్చినంత వరకు ఉండమంటే ఉండరు.
कोर्ट में ये एक ही नहीं है तो कोर्ट में चार चार केस हैं चलते हैं।
नहीं नहीं क्या करेंगे देखो तुम्हें बदलना मैं क्या तुम्हारे बोल सकती हूँ बोलो क्या लड़ा लेना।
अब तुम आए हैं क्या, तुम्हें क्या कर लेना कि कर ले जाओ भाई।
बुला दी मारे तो गर्दन लाल हो तो उनको हूँ जो तमाशा बड़े क्या तमाशा बड़े तो
ಆಯ್ತು ಕೊಟ್ಟಾರೆ.
बेटा प्रొద్దుటూరు में एक मुसलमान के गिलास पानी नहीं मेरे बेटा वहाँ।
మీరు
प्रొద్దుటూరు में एक मुसलमान के गिलास पानी नहीं तुम्हारे बेटा वहाँ।
ఇక్కడ ఒకప్పుడు ప్రాపర్టీ అని ట్రస్టీ ప్రాపర్టీ అని జరిగినప్పుడు మీ డిఎన్డబ్ల్యూ కానీ సెక్రటరీ కానీ వీళ్ళందరూ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇది మా ప్రాపర్టీ కాదు అని చెప్పి మాకు రాసి ఇచ్చినారు. సెక్రటరీ డిఎన్డబ్ల్యూ కూడా మాది కాదన్నాడు. దాని తర్వాతనే మేము ఇక్కడ డెవలప్మెంట్ మొదలుపెట్టి ఒక రెండు కోట్లు పెట్టి షాదిఖానా కట్టినాము, కాంపౌండ్ దివాలు కట్టినాము, మసీద్ కట్టినాము, కబ్రస్థాన్ ఉంది. దీన్ని మెల్లగా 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 డెవలప్ చేసుకుంటా వస్తున్నాము. దీంట్లో బంకులు ఉన్నాయి. ఆ బంకుల్లో ఐదు నూరులో ఆరు నూరులో బాడిగ ఇస్తున్నారు. ఒక ఇరవై వేలు ముప్పై వేలు వస్తే ఈ మసీద్ నడుస్తూ ఉంది. దీన్ని ఇప్పుడు ఎవరో వచ్చి పరాధీనం చేసినారనో పరా ఏదైనా పరాధీనం చేసినారని ఎవరైనా ఇస్తే మీరు ఆ పరాధీనం చేసింది రుజువు చేస్తే మేము బాధ్యత వహిస్తాం. ఎవరంటే వాళ్ళు ఏదంటే అది చెప్తే ఎస్ఐ గారి మీద కూడా చెప్తారు ఏదో చేసినాడని, అది ఎట్లా చెల్లుతుంది? ఇప్పుడు ఆయన కోర్టుకు వేసినాడు, ఇక్కడ కొలతలని సరిగా లేవు, మూడు ఎకరాల చిల్లర ఉంటే కొంతే ఉంది, మిగతాది పరాధీనమైంది. మీరు ఒక్కబోడు పోయి చూసి దానికి సర్వే చేయించమని కూడా ఇచ్చినారు. అవన్నీ సర్వే చేయించండి, మేము కూడా సహకరిస్తాం. అయితే దీన్ని కమిటీ వేస్తాము అంటే దానికి మేము సహకరించాము, మేము కూడా కోర్టుకు వేస్తున్నాము, అంతవరకు వెయిట్ చేయండి అని చెప్తున్నాము. మీరు మా ఎమ్మెల్యే గారు రేపు వస్తారు, ఆయనతో కూడా మాట్లాడండి. ఇదేమో దాచిపెట్టేది పోయేది కాదు, ఎవరైనా ఎత్తుకోపోయేది కాదు. కావాలంటే మీకు ఆర్డర్ ఇంతకుముందు గతంలో సెక్రటరీ గారు ఇచ్చిన ఆర్డర్ కావాలంటే మీకు ఇస్తాము కాపీ, మాది కాదని ఒబ్బడి ఇచ్చినాడు.
उनको बुला के पिटिशनर जाना एक्चुअल से बुला पिटिशनर आना सुना सौ सौ की एक बात क्या करना है, पिटिशनर जाना।
हाँ, आप बोले, आप बोले, आप आप बोलते हिम्मत बोलते हैं ये बात करेक्ट।
अब तू कैसा है मैं उन्हें आना बुला भेजेंगे भी करूँ, अब उड़ते मैं उनको मार डाल दूंगा, तोड़ डाल दूंगे।
नहीं नहीं, उन्होंने मना, हमें तो मरना, उन्होंने मना, हमें तो मरना, तू గ్యారంటీ వాళ్ళు రావాల్సిందే పిటిషన్ వేసిన వాళ్ళు.
हाँ वही।
ఇది ఇంపార్టెంట్ ప్రాబ్లం.
అంతే ఎగజగాలంటే.